సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం తనకలు మండలం తవళం పంచాయతీ గ్రామంలో వాసన్ సంస్థ వారు, అదేవిధంగా మల్లిరెడ్డిపల్లి పంచాయతీలో జన జాగృతి సంస్థ వారు ఆధ్వర్యంలో రాయలసీమ ఇన్ఛార్జ్ ఉత్తప్ప ఆదేశాల మేరకు రైతులతో సమావేశాలు ఏర్పాటు చేసి చిరుధాన్యాలు వేయమని రైతులకు ప్రోత్సహించగా వారు వెంటనే స్పందించి సాములు, రాగుల, సజ్జలు, కూరలు వేయడం జరిగింది. ఇంటికి కావలసిన వివిధ రకాల కూరగాయలు, ఆకుకూరలు పండించే విధంగా చేయడం, అదేవిధంగా జన జాగృతి సంస్థ వారు ముఖ్యంగా న్యాచురల్ ఫార్మింగ్ పై పనిచేయడం, పురుగు మందు లేని ప్రకృతి వ్యవసాయం చేయడం, రసాయనాలు వద్దు, కషాయాలు వద్దు అని ప్రకృతి వ్యవసాయం వైపు రైతులను అలవాటు చేసి తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం వచ్చే విధంగా చేసి రైతులను ఆర్థికంగా ఎదిగే విధంగా చేయడం జరిగింది.
రమణమ్మ.
రైతులందరికీ నమస్కారం. మాది తనకల్ మండలం తావలం గ్రామం బండివారిపల్లి పంచాయతీకి చెందిన చెన్నకృష్ణ అనే నేను వాసన సంస్థ సలహా సూచనల ప్రకారం మేము కూడా చిరుధాన్యాల దృష్ట్యా, చిరుధాన్యాలను ఈ ఈ నేపథ్యంలో ఇప్పుడున్న ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా బీపీలు, షుగర్లు ఎక్కువ అనారోగ్య పరిస్థితులకు బారిన పడుతున్నటువంటి ప్రజల కోసం ఆ వాసన సంస్థ ఇస్తున్నటువంటి సలహాలను అనుసరించి చిరుధాన్యాలలో భాగంగా ఈ రాగిని మేము వాళ్ళ సలహాల మేరకే రాగి పంట వేయడం జరిగింది. చాలా బాగుంది పంట కూడా. ఇందులో కూడా అంతర పంటగా కూడా అనుములు కూడా వేయడం జరిగింది. అనప అనప చెట్లు అనప చెట్లని అనప పంట కూడా వేయడం జరిగింది. కావున వీళ్ళు ఇస్తున్నటువంటి సలహాల మేరకు రైతులందరూ కూడా మక్కువ చూపి సామలు, కొర్రలు, ఆరకలు, జొన్నలు, సద్దలు, రాగులు ఇలాంటి చిరుధాన్యాలను మనం పండించుకొని రైతులు తింటే ప్రజలు ఆరోగ్యంగా ఉంటారని మేము కూడా భావిస్తున్నాం. ప్రతి ఒక్కరికి కూడా సూచన కూడా చేస్తున్నాం. ఇంకా ఏమంటే ఈ మధ్య ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరు కూడా హార్ట్ అటాక్లు కానివ్వండి, బీపీలు కానివ్వండి, షుగర్లు కానివ్వండి, ఇవన్నీ కూడా ఎక్కువవుతున్నాయి ప్రజల్లో. అందుకోసమై ముందు పూర్వకాలంలో రైతులు ఏ విధంగా పండించుకొని చిరుధాన్యాలు తిని ఆరోగ్యంగా ఉన్నారో మనం కూడా అదే విధంగా ఉండటానికి ప్రయత్నం చేయాల్సిందిగా రైతులందరికీ తెలియజేస్తున్నాం.